అంత చీకట్లో అక్కడ రాయి తగలడం ఏంటి? సీఎం సీఎంకే సెక్యూరిటీ కల్పించలేకపోతున్నాడు డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి అని చెప్పేసి. మరో అధికార పార్టీకి సంబంధించింది అయితే ప్రతిపక్ష పార్టీ దాడులు ఏ మేరకు తెగబడతా ఉన్నారో ముఖ్యమంత్రి మీద సైతం అని చెప్పేసి నేను ఎలా చూస్తున్నాను?
అంటే ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడే చేయించాడని నేను అంటాను. ఎందుకంత స్ట్రైట్గా వేస్తాడని చెప్పేసి మీరు కూడా అనుకోవచ్చు. అంటే ఈ దాడులు అనేటువంటి సంస్కృతిని ప్రారంభించింది చంద్రబాబు నాయుడే. గతంలో ఎన్టీ రామారావు గారి మీద చెప్పులతో దాడి చేయించినట్టు కూడా చంద్రబాబు నాయుడే. ఆ తర్వాత అలిపిరిలో దాడి చేసుకున్నా, తన మీద తను దాడి చేయించుకున్నా, ఆ తర్వాత చాలా ఇష్యూస్లో అంటే మొన్న
అలిపిరిలో తన మీద తానే చేయించుకున్నాడా?
హండ్రెడ్ పర్సెంట్ అది హండ్రెడ్ పర్సెంట్. అప్పుడు నక్సలైట్లు దాడి చేయించారన్నారు. ఒక నిజంగా నక్సలైట్లు దాడి చేయించి ఇది తప్పు అని చెప్పేసి నక్సలైట్లకు వ్యతిరేకంగా రాజశేఖర రెడ్డి గారు ధర్నా కూడా చేశాడు ఆయన. అంటే రీసెంట్గా రీసెంట్గా కూడా తల మీద రాళ్ళతో దాడి చేయించుకున్నాడు ఆయన. ఆ రాడ్ వెళ్ళి సెక్యూరిటీకి తగలడు. అది కూడా అంటే ఒక నిజంగా చంద్రబాబు నాయుడు మీద దాడి జరిగితే ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడికి తగులుతుంది, పక్కన సెక్యూరిటీ తగలదు, సెక్యూరిటీ బలైపోయాడు అంతే. ఇది కేవలం ఈ దాడులు చేయించుకోవడం అనేది చంద్రబాబు నాయుడు తీసుకున్న విశ్వ సంస్కృతి అది రాజకీయాల్లో ఈ దాడులు అనే సంస్కృతి. అందులో భాగంగానే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి
రాళ్ళు విసిరేస్తే కరెక్ట్గా అతనికే తగులుతాయా, పక్కన వాళ్ళకి తగలవా?
అంటే ఒకటి ఇది రాడిచ్చుకుని కొట్టిన దాన్ని మీరు అంటున్నారు కదా, నేను దాన్ని యాక్సెప్ట్ చేయను. ఎందుకంటే ప్రాక్టికల్గా ఆలోచించుకుంటే ఒక ఈ సైజు రాయిచ్చి కొడితే ఇంత ఇంత డిస్టెన్స్లో మిమ్మల్ని కొట్టినా కూడా మీకు అంత గాయం అవ్వదు, అంత డిస్టెన్స్ చూసి కొట్టినా కూడా అంత గాయం అవ్వదు. కానీ దాన్ని ఎయిర్ గన్లోంచి లోడ్ చేసి కొడితే ఖచ్చితంగా ఆ గాయం అవుతుంది.
సో జగన్మోహన్ రెడ్డి గారికి నిన్న ఎయిర్ గన్ తగిలింది అంటారా?
ఎయిర్ గన్ అయినా కూడా లేకుంటే ఉండేది దెబ్బనే ఉండాలి. అది ఖచ్చితంగా ఇక్కడ కొడితే దెబ్బకి చచ్చిపోతారన్న ఎవరైనా. ఇక్కడ ఈ పాయింట్ బ్లాక్ లో హండ్రెడ్ పర్సెంట్ మర్డర్ అటెంప్ట్ అది.
ఉద్దేశంతోనే కొట్టినారు.
జగన్మోహన్ రెడ్డి గారిని కేవలం చంపాలనే ఉద్దేశంతో మేము చంపేయగలమని ఇంటిమేషన్ ఇచ్చారు వాళ్ళు. చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని మేము చంపేయగలం అని అల్టిమేటం ఇచ్చాడు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. దానికి సంబంధించినటువంటి ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తారు. దీని మీద ఆల్రెడీ పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. వాళ్ళు ఎవరో ఇద్దరు
కాదని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందుగా కోడికత్తితో చంపే ప్రయత్నం, ఇప్పుడు రాళ్లతో చంపే ప్రయత్నం, అంటే చిన్న చిన్న వెపన్లు ఉపయోగిస్తారా జగన్మోహన్ రెడ్డి గారిని ఉపయోగి చంపడానికి?
అలా నేను మరలా ఒక ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. భారతదేశంలో ఎవడైనా సరే, ఇంటర్వ్యూ చేస్తున్న మీరైనా సరే, లేకుంటే చంద్రబాబు నాయుడు అయినా, లేకుంటే Telugu Desham కోసం ప్రాణం పెట్టేసిన పసుపు సైనికులైనా ఎవరికైనా ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. అదే కోడికత్తి నేను తీసుకొస్తాను, అదే కోడికత్తిని అటెంప్ట్ చేస్తాను, రమ్మని చిన్న ఆయుధమే కదా, అదే రాయితో నేను కొడతాను, రమ్మని చంద్రబాబు నాయుడు చిన్న ఆయుధమే కదా, అది మారణాయుధం ఎందుకైతే రమ్మను, నేను నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను దీనిలో. అది మారణాయుధం కాదు అని మాట్లాడే ముందు అదే ఆయుధంతో వాళ్ళు కూడా పొడుచుకుని చూపించాలా. అక్కడ చంద్ర అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద అటెంప్ట్ జరిగింది, మీకు తెలియదు అనుకుంటా. కోడికత్తులకు పాదరసం వాడతారు మా ఏరియాలో, మాకు తెలుసు కోడి పందాలు వేస్తారు కాబట్టి. పాదరసం తాగినట్టు కత్తి పొడుచుకుంటే ఖచ్చితంగా ఆ ఏరియా ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ అయిపోతుంది. లేదు జగన్మోహన్ రెడ్డి గారిని కోడికత్తితో చంపాలని ఇంటెన్షన్ మీరు ఎలా అనుకుంటారు? కోడికత్తితో గాయం చేసి ఖచ్చితంగా హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ ఏదైనా ఇంజక్షన్ చేసి చంపేయచ్చేమో కదా. అందుకని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన అనుచరులు కానీ తెలివిగా ఆలోచించి అక్కడ ఆంధ్రాలో ఉంచకుండా, అప్పుడు Telugu Desham ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ హాస్పిటల్లో జాయిన్ చేయకుండా హైదరాబాద్కి షిఫ్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని. కాబట్టి ఆయన బతికారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగానే ఆంధ్రాలో హాస్పిటల్లో జాయిన్ చేస్తుంటే ఆ రోజు చంపిద్దరు జగన్మోహన్ రెడ్డి గారిని. ఇది ఇది వాస్తవం. ఇది
రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, అంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అధికారంలో ఉంది. ఈ సందర్భంలో కూడా అధికార పార్టీకి సంబంధించిన చాలా మంది నాయకులు వచ్చి హైదరాబాద్లోనే వైద్యం చేయించుకోవడం జరుగుతుంది. అంటే వారి ప్రభుత్వంలో వారికి నమ్మకం లేదా, అట్లే ఉందంటారా?
అంటే మీరు ఒకటి గమనించాలి, ఇక్కడ కొన్ని కొన్ని అంటే కొన్ని కొన్ని వ్యాధులకి అంటే లైక్ ఇప్పుడు మీరు ఉన్నారు, మీకు ఒక డాక్టర్ మీద నమ్మకం ఉంటుంది, నాకు ఒక డాక్టర్ మీద నమ్మకం ఉంటుంది. నాకు నమ్మకమైన డాక్టర్ ట్యాబ్లెట్ కాదు, చొక్కా బత్తం ఇచ్చి నాని ఇది మింగు నీకు నడుము నొప్పి తగ్గిపోద్ది అంటే నేను మింగిస్తే నడుము నొప్పి తగ్గిపోద్ది, అది నా నమ్మకం, నా విశ్వాసం. అది ఎక్కడున్నటువంటి డాక్టర్ వాళ్ళకు అనుబంధంగా అయి ఉండొచ్చు, వాళ్ళకి ఆ డాక్టర్ మీద నమ్మకం చొప్పున వచ్చి వైద్యం చేయించుకుంటున్నారు తప్ప అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగోలేదనో లేకుంటే ఆ ప్రభుత్వం హాస్పిటల్స్ బాగోలేదనో కాదు. ఇవాళ పేద బడుగు బలహీన వర్గాలు అదే గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా చక్కగా వైద్యం చేయించుకుంటున్నారు. అదే మాదిరిగా ఇంటింటికి వైద్యం వచ్చేస్తుంది. ఇవాళ నీకు ఇంటికాడ జ్వరం వస్తే ఓ పిఎంపీఓ ఆర్ఎంపీఓ వచ్చి ఇంజక్షన్ చేసి వాడికి ఐదు వందలు ఆరు వందలు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు ఇలాంటి వాళ్ళు చాలా మంది ఇంటికి వచ్చి వైద్యం చేస్తున్నారు, ఇంటికి వచ్చి టాబ్లెట్లు ఇస్తున్నారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. వైద్యం విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ లోటు చేయట్లే. అదే మాదిరిగా ఈ రోజు నిన్న మీరు జరిగినటువంటి ఘటన చూస్తే, రాయి ఘటన చూస్తే ఆయనకి దెబ్బ తగిలిన ఏ హాస్పిటల్కి వెళ్ళాడండి ఆయన? ఏ హాస్పిటల్కి వెళ్ళాడు? గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకున్నాడు ఆయన. గవర్నమెంట్ హాస్పిటల్లో స్టిచెస్ వేయించుకున్నాడు ఆయన. నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద మర్డర్ అటెంప్ట్ జరిగింది. ఇది ఈ దాడుల యొక్క సంస్కృతిని ప్రోత్సహించే చంద్రబాబే ఈ దాడి చేయించడం.
అంత చీకట్లో అక్కడ రాయి తగలడం ఏంటి? సీఎం సీఎంకే సెక్యూరిటీ కల్పించలేకపోతున్నాడు డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి అని చెప్పేసి. మరో అధికార పార్టీకి సంబంధించింది అయితే ప్రతిపక్ష పార్టీ దాడులు ఏ మేరకు తెగబడతా ఉన్నారో ముఖ్యమంత్రి మీద సైతం అని చెప్పేసి నేను ఎలా చూస్తున్నాను
అంటే ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడే చేయించాడని నేను అంటాను. ఎందుకంత స్ట్రైట్గా వేస్తాడని చెప్పేసి మీరు కూడా అనుకోవచ్చు. అంటే ఈ దాడులు అనేటువంటి సంస్కృతిని ప్రారంభించింది చంద్రబాబు నాయుడు. గతంలో ఎన్టీ రామారావు గారి మీద చెప్పులతో దాడి చేయించినట్టు కూడా చంద్రబాబు నాయుడు. ఆ తర్వాత అలిపిరిలో దాడి చేసుకున్నా, తన మీద తను దాడి చేయించుకున్నా, ఆ తర్వాత చాలా ఇష్యూస్లో అంటే మొన్న
అలిపిరిలో తన మీద తానే చేయించుకున్నాడా?
హండ్రెడ్ పర్సెంట్ అది హండ్రెడ్ పర్సెంట్. అప్పుడు నక్సలైట్లు దాడి చేయించారన్నారు. ఒక నిజంగా నక్సలైట్లు దాడి చేయించి ఇది తప్పు అని చెప్పేసి నక్సలైట్లకు వ్యతిరేకంగా రాజశేఖర రెడ్డి గారు ధర్నా కూడా చేశాడు ఆయన. అంటే రీసెంట్గా రీసెంట్గా కూడా తల మీద రాళ్ళతో దాడి చేయించుకున్నాడు ఆయన. ఆ రాడ్ వెళ్ళి సెక్యూరిటీకి తగలడు. అది కూడా అంటే ఒక నిజంగా చంద్రబాబు నాయుడు మీద దాడి జరిగితే ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడికి తగులుతుంది, పక్కన సెక్యూరిటీ తగలదు, సెక్యూరిటీ బలైపోయాడు అంతే. ఇది కేవలం ఈ దాడులు చేయించుకోవడం అనేది చంద్రబాబు నాయుడు తీసుకున్న విశ్వ సంస్కృతి అది రాజకీయాల్లో ఈ దాడులు అనే సంస్కృతి. అందులో భాగంగానే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి
రాళ్ళు విసిరేస్తే కరెక్ట్గా అతనికే తగులుతాయా, పక్కన వాళ్ళకి తగలవా?
అంటే ఒకటి ఇది రాడిచ్చి కొట్టిన దాన్ని మీరు అంటున్నారు కదా, నేను దాన్ని యాక్సెప్ట్ చేయను. ఎందుకంటే ప్రాక్టికల్గా ఆలోచించుకుంటే ఒక ఈ సైజు రాయిచ్చి కొడితే ఇంత ఇంత డిస్టెన్స్లో మిమ్మల్ని కొట్టినా కూడా మీకు అంత గాయం అవ్వదు, అంత డిస్టెన్స్ చూసి కొట్టినా కూడా అంత గాయం అవ్వదు. కానీ దాన్ని ఎయిర్ గన్లోంచి లోడ్ చేసి కొడితే ఖచ్చితంగా ఆ గాయం అవుతుంది.
సో జగన్మోహన్ రెడ్డి గారికి నిన్న ఎయిర్ గన్ తగిలింది అంటారా?
ఎయిర్ గన్ అయినా కూడా లేకుంటే ఉండేది దెబ్బనే ఉండాలి. అది ఖచ్చితంగా ఇక్కడ కొడితే దెబ్బకి చచ్చిపోతారన్న ఎవరైనా. ఇక్కడ ఈ పాయింట్ బ్లాక్ లో హండ్రెడ్ పర్సెంట్ మర్డర్ అటెంప్ట్ అది.
ఉద్దేశంతో
జగన్మోహన్ రెడ్డి గారిని కేవలం చంపాలనే ఉద్దేశంతో మేము చంపేయగలమని ఇంటిమేషన్ ఇచ్చారు వాళ్ళు. చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని మేము చంపేయగలం అని అల్టిమేటం ఇచ్చాడు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. దానికి సంబంధించినటువంటి ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తారు. దీని మీద ఆల్రెడీ పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. వాళ్ళు ఎవరో ఇద్దరు
కాదని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందుగా కోడికత్తితో చంపే ప్రయత్నం, ఇప్పుడు రాళ్లతో చంపే ప్రయత్నం, అంటే చిన్న చిన్న వెపన్లు ఉపయోగిస్తారా జగన్మోహన్ రెడ్డి నాయుడుని ఉపయోగి చంపడానికి?
అలా నేను మరలా ఒక ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. భారతదేశంలో ఎవడైనా సరే ఇంటర్వ్యూ చేస్తున్న మీరైనా సరే, లేకుంటే చంద్రబాబు నాయుడు అయినా, లేకుంటే Telugu Desham కోసం ప్రాణం పెట్టేసి పసుపు సైనికులైనా ఎవరికైనా ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. అదే కోడికత్తి నేను తీసుకొస్తాను, అదే కోడికత్తిని అటెంప్ట్ చేస్తాను, రమ్మని చిన్న ఆయుధమే కదా, అదే రాయితో నేను కొడతాను, రమ్మని చంద్రబాబు నాయుడు చిన్న ఆయుధమే కదా, అది మారణాయుధం ఎందుకైతే రమ్మను, నేను నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను దీనిలో. అది మారణాయుధం కాదు అని మాట్లాడే ముందు అదే ఆయుధంతో వాళ్ళు కూడా పొడుచుకుని చూపించాలా. అక్కడ చంద్ర అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద అటెంప్ట్ జరిగింది, మీకు తెలియదు అనుకుంటా. కోడికత్తులకు పాదరసం వాడతారు, మా ఏరియాలో మాకు తెలుసు కోడి పందాలు వేస్తారు కాబట్టి. పాదరసం తాగినట్టు కత్తి పొడుచుకుంటే ఖచ్చితంగా ఆ ఏరియా ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ అయిపోతుంది. లేదు జగన్మోహన్ రెడ్డి గారిని కోడికత్తితో చంపాలని ఇంటెన్షన్ మీరు ఎలా అనుకుంటారు? కోడికత్తితో గాయం చేసి ఖచ్చితంగా హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ ఏదైనా ఇంజక్షన్ చేసి చంపేయచ్చేమో కదా. అందుకని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన అనుచరులు కానీ తెలివిగా ఆలోచించి అక్కడ ఆంధ్రాలో ఉంచకుండా, అప్పుడు Telugu Desham ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ హాస్పిటల్లో జాయిన్ చేయకుండా హైదరాబాద్కి షిఫ్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని. కాబట్టి ఆయన బతికాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగానే ఆంధ్రాలో హాస్పిటల్లో జాయిన్ చేస్తుంటే ఆ రోజు చంపారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఇది ఇది వాస్తవం. ఇది
రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అధికారంలో ఉంది. ఈ సందర్భంలో కూడా అధికార పార్టీకి సంబంధించిన చాలా మంది నాయకులు వచ్చి హైదరాబాద్లోనే వైద్యం చేయించుకోవడం జరుగుతుంది. అంటే వారి ప్రభుత్వంలో నమ్మకం లేదా, అట్లే ఉందంటారా?
అంటే మీరు ఒకటి గమనించాలి, ఇక్కడ కొన్ని కొన్ని అంటే కొన్ని కొన్ని వ్యాధులకి అంటే లైక్ ఇప్పుడు మీరు ఉన్నారు, మీకు ఒక డాక్టర్ మీద నమ్మకం ఉంటుంది, నాకు ఒక డాక్టర్ మీద నమ్మకం ఉంటుంది. నాకు నమ్మకమైన డాక్టర్ ట్యాబ్లెట్ కాదు, చొక్కా బత్తం ఇచ్చి నాని ఇది మింగు నీకు నడుము నొప్పి తగ్గిపోద్ది అంటే నేను మింగిస్తే నడుము నొప్పి తగ్గిపోద్ది, అది నా నమ్మకం, నా విశ్వాసం. అది ఎక్కడున్నటువంటి డాక్టర్ వాళ్ళకు అనుబంధంగా అయి ఉండొచ్చు, వాళ్ళకి ఆ డాక్టర్ మీద నమ్మకం చొప్పున వచ్చి వైద్యం చేయించుకుంటున్నారు తప్ప అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగోలేదనో లేకుంటే ప్రభుత్వ హాస్పిటల్స్ బాగోలేదనో కాదు. ఇవాళ పేద బడుగు బలహీన వర్గాలు అదే గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా చక్కగా వైద్యం చేయించుకుంటున్నారు. అదే మాదిరిగా ఇంటింటికి వైద్యం వచ్చేస్తుంది. ఇవాళ నీకు ఇంటికాడ జ్వరం వస్తే ఓ పిఎంపీఓ ఆర్ఎంపీఓ వచ్చి ఇంజక్షన్ చేసి వాడికి ఐదు వందలు ఆరు వందల ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు ఇలాంటి వాళ్ళు చాలా మంది ఇంటికి వచ్చి వైద్యం చేస్తున్నారు, ఇంటికి వచ్చి టాబ్లెట్లు ఇస్తున్నారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. వైద్యం విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ లోటు చేయట్లే. అదే మాదిరిగా ఈ రోజు నిన్న మీరు జరిగినటువంటి ఘటన చూస్తే, రాయి ఘటన చూస్తే ఆయనకి దెబ్బ తగిలిన ఏ హాస్పిటల్కి వెళ్ళాడండి ఆయన? ఏ హాస్పిటల్కి వెళ్ళాడు? గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకున్నాడు ఆయన. గవర్నమెంట్ హాస్పిటల్లో స్టిచెస్ వేయించుకున్నాడు ఆయన. నేను ఏం చెప్తున్నానంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద మర్డర్ అటెంప్ట్ జరిగింది. ఇది ఈ దాడుల యొక్క సంస్కృతిని ప్రోత్సహించే చంద్రబాబే ఈ దాడి చేయించాడని చెప్పి నేను బలంగా నమ్ముతాను సార్.